వాళ్ళకు వచ్చినటువంటి లీడర్స్ కానీ నర్సరీ కానీ స్టేజ్ మీద అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకుంటా. ఇక్కడనే ఉంటా. ఓకే ఓకే, వచ్చే ముందు ఫోన్ చేయి భాస్కర్, 99% ఉంటా.
అందరికీ మా స్టేజ్ పైన వస్తే మీ అందరూ కూర్చోడానికి చైర్స్ ఉన్నాయి. రండి.
ఈ నర్సన్న గారితో పాటు విచ్చేసిన మా vice chairman market committee Sardar Khan గారు, మా సీనియర్ నాయకులు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ఈ విజేతలను మా కాలనీకి సంబంధించిన మహిళ గుర్తించి వారికి మీ
నాకన్నా ఎక్కువ మీరు ప్రచారం చేస్తున్నందుకు మిమ్మల్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాం.
Box number 3 Swathi B Swathi Y Swathi Edeli Swathi.
అట్లా మళ్ళీ మీ దగ్గర ఎవరికి అవసరం ఉన్నా తీర్చే ప్రయత్నం.
తృతీయ బహుమతి ఈ పోటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతి అందజేయడం జరుగుతుంది. Consolation.
Box number 10 B Bhavana.
ఎగిరేసుడు కార్యక్రమం ఉంది రేపు మధ్యాహ్నం 3 గంటలకు. కైట్ ఫెస్టివల్ పాల్గొన్నటువంటి ఆసక్తి గల వారు ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా దయచేసి అందరూ ఆడికి వచ్చి.
ఇది మొదటిసారి ఇక్కడికి వచ్చి చూస్తే మరి ఈ విధంగా పోటీతత్వం ఉంటే అందరు కూడా రాణిస్తారు. ఎందుకంటే నేను అన్ని తిరిగి వచ్చిన నిజంగా దీంతో మాకు కూడా కొన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకున్న టాలెంట్ మీరు చూపెట్టిర్రు, మన భూమిని ఎట్లా రక్షించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఒకటి కాంగ్రెస్ చేసే 6 పథకాలు కూడా ఇచ్చారు. అదేవిధంగా అక్కడ దేశభక్తి అందరికీ ఉండాలనే ఆలోచనతో ముగ్గులేసిర్రు. అంటే మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో మీ ఆలోచనలన్నీ దీని ద్వారా బయటకు వస్తాయి. మరి అవి చూసిన వాళ్ళకి వేరే వాళ్ళకు కూడా దాని మీద అవగాహన కల్పించుకొని రేపు రాబోయే కాలంలో మన గజ్వేలే కాదు మన భారతదేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మనం ఏ విధంగా రేపు రాబోయే కాలంలో జీవించాలి అనేది కూడా మీరు చూపెట్టినందుకు అభినందిస్తూ, అదేవిధంగా ఇంతమంది మహిళామణులు వచ్చి మరి ఇంతకు మా రాజు చెప్పినట్టు అందరు పండుగ వాతావరణంలో పిండి వంటలు చేస్తుంటారు, చిన్నపిల్లలేమో పతంగులు ఎగరేసుకుంటూ ఉంటారు. మరి అటువంటి వాతావరణం కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు మీ అందరినీ అభినందిస్తూ, మళ్ళా కూడా మీకు చెప్తున్నాం కదా, మేము ఇప్పుడు మా అదృష్టం కొద్దీ ఇవాళ రూలింగ్ లకు ఉన్నాము. మా రేవంత్ అన్న కష్టం చేసిండు, కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లకు వచ్చింది. మీ జీవితాలలో ఎప్పుడన్నా మీకు చిన్న అవసరం పడ్డా మేము ఇక్కడ ఉండి మీకు ఆ సేవ చేసే భాగ్యం కల్పించిండు ఆ దేవుడు అనుకుంటాం. మీకు రేపు ఒక రేషన్ కార్డే కాదు, ఒక పింఛనే కాదు, ఇంకా ఒక పోలీస్ స్టేషన్లో ఇంకా ఏ అవసరం పడ్డా మేమందరం కూడా ఆ సేవ చేసుడే ఆ దేవుడు చేపించిండు అనే విధంగా మీకు సేవ చేద్దామనుకుంటాం. కాబట్టి రేపు రాబోయే కాలంలో మీ జీవితాలలో మీకు ఏ అవసరం పడ్డా అవసరం తీర్చే విధంగా మేము పనిచేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి దీవించి మాకు మీకు సేవ చేసే భాగ్యం కూడా కల్పించాలని. ఎందుకంటే మాకు తెలుసు, ఎవరికైనా చిన్న సాయం చేసి సేవ చేస్తే అది మీ జీవితాలలో ఎప్పుడు గుర్తుండిపోతుంది. అందుకోసమే ఆ సేవ చేసే భాగ్యం కాంగ్రెస్ పార్టీ ద్వారా మాకు కల్పించిండు. మరి మీ అవసరాల తీరుగా మేము తప్పక మీకు ఏ అవసరం ఉన్నా అవసరాలు తీర్చేందుకు మేము పనిచేస్తామని, మీరు కూడా ఇటువంటి మంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి దీవించాలని మరి ఒకసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తూ.